V S double nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి ఆర్జీకే కాలనీలోని బస్తీ దవాఖానా వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి చేతిలో తొడుముతూ అసభ్యకరంగా మాట్లాడుతూ హేళన చేసిన రాజ్ కుమార్ అనే వ్యక్తి అట్టి వీడియోను ఆర్జీకే కాలనీ సోషల్ మీడియా గ్రూప్ లో పోస్ట్ చేయడం జరిగింది. విషయం తెలుసుకున్న అంబేద్కర్ సంఘ నాయకులు రాజ్ కుమార్ పై చర్యలు తీసుకోవాలని కీసర పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది.
అంబేద్కర్ పేరు బాగుంది. अच्छा है, क्या बात रे, अच्छा है। हाँ, बाला गिला अच्छे है, अच्छे बाला गिला अच्छे है, स्पेट्स अच्छा है।
అరే ఇటు రారా లంజా కొడకాడు.
खाना खाया?
నేను ఇంకా రెస్పెక్ట్.
అన్నం తిన్నావారా? ఏం కుర్రా? కుర్రే పోవాలి జరగ నాకు. తిన్నావా? కానీ కానీ చెప్పు, ఇంకేంటి విశేషాలు ఏం చెప్పు, చెప్పు ఇంకేంటి విశేషాలు చెప్పు. పిల్లం బిడ్డలు బాగున్నారా? నీ పిల్లం నా బిడ్డలు రా, పన్ను రారా. ఇంకేంట్రా విశేషాలు
అరే దిగురా లంజా కొడకా, ఆడికెళ్ళి దిగు.
చెప్పురా అంబేద్కర్, ఇంకేందిరా?
దిగుపే.
రైటరా అంబేద్కర్, ఈ గుద్దురా మాట.
దిగురా లంజా కొడకా.